హౌస్లో రచ్చ మొదలైపోయింది మామ, నామినేషన్స్ రచ్చ అయితే మొదలైపోయింది. ఇప్పటి వరకు 6 నెంబర్స్ అయితే కనుక నామినేషన్స్ అయ్యారు. ఇంకా ఫర్దర్గా యాడ్ అయితే దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఆ 6 నెంబర్స్ ఎవరో మనం చూద్దాం. ఆ 6 నెంబర్స్ ఎవర్రా అంటే భరణి గారు, సుమన్ గారు, తనూజ గారు, సంజన గారు, రాము, కళ్యాణ్. ఈ 6 నెంబర్స్ అయితే ఇప్పటి వరకు నామినేషన్స్ అయ్యారు. ఫర్దర్గా ఏమన్నా అప్డేట్స్ వస్తే నేను యాడ్ చేసి ఇంకా నామినేషన్లో ఎవరెవరు ఉన్నారో క్లియర్గా వీడియో అయితే చేసేద్దాం. విషయం ఏంటంటే ఈ ఆరుగురు అవడం ఒక ఎత్తు. నాకు ఒక డౌట్ వస్తుంది మామ, ప్రతిసారి తనూజని నామినేషన్లోకి తీసుకొస్తున్నారు. ఆల్రెడీ బయట నుండి వచ్చిన ఇన్పుట్స్ కూడా తనూజానే ఫేవర్గా వెళ్తున్నాయి అని చెప్పి హౌస్ సభ్యులందరికీ తెలుసు. కానీ తనూజానే ఎందుకు నామినేషన్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే తనూజ అయితే ఫస్ట్ ప్లేస్లో లేదంటే సెకండ్ ప్లేస్లో ఉంటుంది. హౌస్లో the strong contestants ఎవరో మనం ఫస్ట్ నుంచి అనుకుంటున్నాము అంటే పోటీ ఇస్తాడు, ఇమాన్యుయల్ కూడా పోటీ ఇస్తాడు, టాప్ 5లో ఉంటాడు అని చెప్పి అనుకుంటున్నాము. ముందు టాప్ 5లో ఉండాలన్నా, ఇమాన్యుయల్ ఫస్ట్ ప్లేస్లో ఉండాలన్నా ఉండాల్సింది నామినేషన్స్లో కదా. అంటే తన స్ట్రెంత్ ఏంటో తను ప్రూవ్ చేసుకోవాలి కదా. జనాలకి తన నంబరు, తన మిస్డ్ కాల్ నంబర్ కానీ, అదే మొబైల్ నంబర్ మిస్డ్ కాల్ ఇచ్చే నంబర్ కానీ, హాట్స్టార్లో వచ్చే ఓటింగ్ కానీ తెలుసుకోవాలి కదా. ఇవన్నీ చూస్తుంటే నాకు ఎక్కడో మిస్ అవుతుంది. టాప్ 5లో ఉండొచ్చు కానీ విన్ అవ్వటం మాత్రం జరగదు. అంటే ఈ సీజన్ మొత్తం అంతా తనూజ వైపు, కళ్యాణ్ వైపు, ఇమాన్యుయల్ వైపే తిరుగుతుంది. అంటే టాప్ 5లోకి సంజనా గారు కూడా వచ్చేస్తారా సుమన్ గారితో పాటు అని చెప్పి చిన్న ఆలోచన అయితే నాకు మొదలైంది. ఎందుకంటే రెగ్యులర్గా నామినేషన్స్లోకి వస్తే ఏం జరిగిద్దంటే vote banking day by day day by day పెరుగుద్ది కానీ తగ్గదు. అరే ప్రతి వీక్ వస్తున్నారా, లాస్ట్ 10 వీక్స్ నుంచి 11 వీక్స్ నుంచో లేదంటే లాస్ట్ 15 వీక్స్ నుంచి నామినేషన్స్లో ఉన్నారా వీళ్ళు, వీళ్ళని ఏదో రకంగా సేవ్ చేద్దామని ఆలోచనలో ఆడియన్స్ ఉంటారు. అంటే ఆడియన్స్ మీన్స్ మనం ఉంటాం, అవునా కదా? సరే అయితే ఈ వీక్ ఓటింగ్ ఎలా జరుగుద్దో చూసేద్దాం. Okay, thank you. Signing off, Ashok.